హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta EX variant అయితే తీసుకురావడం జరిగింది. One point six litre diesel engine car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. అక్కడ కారు బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. hyundai Creta EX variant అండి. E X variant one point six litre diesel engine car అండి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ కార్ అండి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. ఇవన్నీ కూడా ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం జరిగింది ఓనర్ గారు. చాలా అంటే చాలా నీట్గా కార్ అయితే ఉందండి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకు వంద శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అంటే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కానీ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అయితే జరుగుతాయి. ఇండియాలో ఏ కార్ అయినా కామను. ఈ కారు కూడా అక్కడక్కడ గీతలు పడతాయి, అక్కడక్కడ టచ్అప్లు అయితే పడ్డాయి. అలాగే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఒక నాలుగైదు చోట్ల అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి ఇది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక బ్యాక్ పొజిషన్లో డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి, బానెట్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, hyundai Creta ఈఎక్స్ వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. Fog lamps, bumper, L E D D R Ls ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అండి. మైనర్గా స్క్రాచెస్ ఉంటాయి. మరి కొంతమంది అయితే షోరూమ్ బండి చూసినట్టు చూస్తున్నారు. సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ అని లెక్క చూడండి కొద్దిగా దయచేసి ప్లీజ్ అండి. తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కీస్ ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు రాలేదండి. స్టెప్ని అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఈ కారుకి రావు, ఆఫ్టర్ మార్కెట్ వేపించుకోవడం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా స్మూత్గా ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో ముందుగా టైర్ చూడొచ్చు, తొంభై నుంచి వంద శాతం టైరు, ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, క్రెటా ఈఎక్స్ వేరియంట్ అండి. ఎనభై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.